హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్న వీడియో పెట్టాను కదా బిగ్ బాస్ గురించి, అంటే నా ఛానల్ రీయూజ్ అని వచ్చింది, ఎందుకు వచ్చింది ఏంటి అని, దాని గురించి అయితే కంటిన్యూషన్ వీడియో ఇది. నిన్న వీడియోలో చెప్పాను కదా, నేను బిగ్ బాస్ కంటెంట్ పెట్టాను, దాని ద్వారా అప్లై చేస్తే రీయూజ్ వచ్చిందా అని అడిగారు. నేను బిగ్ బాస్ వీడియోస్ అయితే పెట్టానండి. పెట్టేసరికి నాకు బిగ్ బాస్ పెట్టక ముందు, అంటే వీడియోస్ పెడతాను అనగా 2 డేస్ బిఫోర్ నాకు స్ట్రైక్ పడింది. ఆ స్ట్రైక్ ఎలా వచ్చింది అంటే, ఆ రోజు క్రికెట్ మ్యాచ్ అయింది కదా వరల్డ్ కప్పు, దానికి సంబంధించి బెట్టింగ్స్ ఎక్కువగా ఆడతారు కదా పిల్లలు, అలాంటి వాళ్ళు, ఆ పిల్లలకు సంబంధించింది చిన్న వీడియో, నార్మల్గా వీడియోని, ఆ వీడియోకి కొట్టు కొట్టు అనే సాంగ్ ఉంటుంది కదా, ఏ కొట్టు అని తెలంగాణ శకుంతల వీడియో మూవీలో సాంగు, ఆ సాంగ్ని గూగుల్లో డౌన్లోడ్ చేసుకొని నేను కైన్ మాస్టర్లో ఎడిటింగ్ చేసేటప్పుడు సాంగ్ వాడి అదైతే నేను అప్లోడ్ చేశాను. వితిన్ 2 సెకండ్స్లో నాకు కాపీరైట్ స్ట్రైక్ అయితే ఛానల్లోకి వచ్చింది. ఎందుకంటే అందులో పిల్లల్ని తల్లులు వెంబడించి కొట్టినట్టయితే ఉంది. ఇదైతే కొంచెం వైలెన్స్ అనేసి అయితే నాకు స్ట్రైక్ అయితే ఛానల్లో పడింది. స్ట్రైక్ అంటే నాకు మొదటిది ఇది స్ట్రైక్ అంటే, మనకి ఎప్పుడైనా ఛానల్లో మనం తప్పు చేసామనిపించి యూట్యూబ్ కనిపించేటప్పుడు ఫస్ట్ మనకి వార్నింగ్ ఇస్తుందండి. ఆ వార్నింగ్ 90 డేస్ ఉంటుంది. ఆ 90 డేస్ తర్వాత వార్నింగ్ పోతుంది. దానికి కొంచెం కాపీరైట్ టూల్ అనే దీంట్లోకి వెళ్ళి మనం గూగుల్లోకి వెళ్ళి అక్కడ నుంచి డెస్క్టాప్ సైట్కి వెళ్ళి వార్నింగ్ రిమూవ్ చేయాలి. 90 డేస్ అయిపోయిన తర్వాత వార్నింగ్ రిమూవ్ చేస్తే మళ్ళీ ఎప్పుడైనా మనకి వేసేటప్పుడు స్ట్రైక్ అయితే వేస్తారు. నేను ఆ విషయాన్ని నాకు స్ట్రైక్ పడిన తర్వాత మధు గారి, రాక్ స్టార్ మధు ఉన్నారు కదా, యూట్యూబ్ టెక్ ఛానల్ మధు గారు, ఆయన ఛానల్లో చూసి అప్పుడు మళ్ళీ నేను వార్నింగ్ రిమూవ్ చేశాను, కానీ లోపు చేయలేదు. కాబట్టి నాకు ఫస్ట్ వార్నింగ్ ఉంది. అప్పటికే నేను చిన్న క్లిప్పు అదే ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెట్టాను. యశోద మూవీలు ఇలాంటివి ఉన్నాయి కదా మూవీస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెట్టిన వల్ల అయితే నాకు వార్నింగ్ అయితే వచ్చింది. వచ్చిన తర్వాత అయితే ఇప్పుడు ఈ కొట్టు కొట్టు అనే సాంగ్ పెట్టి పిల్లల్ని వెంబడించిన వీడియో పెట్టాను అన్నాను కదా, దీనికైతే స్ట్రైక్ వచ్చింది. అంటే ఇంకోటి పడింది కదా, స్ట్రైక్ వచ్చింది. అలా వచ్చిన తర్వాత ఏమైంది అంటే 1 వీక్ వరకే మనకి ఇంకా స్ట్రైక్ పడితే 1 వీక్ వరకే మనం వీడియోస్ అప్లోడ్ చేయడానికి కూడా యూట్యూబ్లో లేదు. అలా అయిపోయింది నాకు. అయిన తర్వాత వచ్చేసి ఈ బిగ్ బాస్కి సంబంధించిన వీడియోస్ పెట్టేదాన్ని, కానీ టెన్షన్ టెన్షన్గా ఉండేది. ఎందుకంటే 90 డేస్లో నాకు వార్నింగ్ పడింది, ఒక స్ట్రైక్ పడింది. ఇంకా 2 స్ట్రైకులు కానీ పడ్డాయంటే ఛానల్ ఆటోమేటిక్గా యూట్యూబే రిమూవ్ చేసేస్తుంది కదా, ఆ సంగతి నాకు తెలుసు. కానీ బిగ్ బాస్ కంటెంట్ ద్వారా అయితే అలాగ అవుద్దా లేదా అనేసి అయితే భయపడేదాన్ని. అందుకే ప్రతిసారి మాట మాటికి యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళి ఏమైనా వచ్చిందా లేదా స్ట్రైక్ కానీ క్లెయిమ్ కానీ అలా చూసుకునేదాన్ని. అలా అయితే వీడియోస్ అన్నీ నేను పెట్టానండి. పెట్టిన ద్వారా నాకు సబ్స్ వచ్చారని చెప్పాను. చెప్పిన తర్వాత ఏమైంది అంటే లాస్ట్ బిగ్ బాస్ మొత్తం అయిపోయిన తర్వాత బిగ్ బాస్ కంటెంట్కి సంబంధించిన వీడియోస్ అన్నీ నేను డిలీట్ చేశాను. డిలీట్ చేసి ఏం చేశాను అంటే, పల్లవి ప్రశాంత్ అప్పుడు జైలుకి వెళ్ళారు అని చెప్పాను. అదే జైలుకి వెళ్ళారు కదా, అది మన అందరికీ తెలిసిందని. వాటి గురించి ప్రతి ఒక్కరు రెస్పాన్స్ అయినట్టు, అంటే వాళ్ళ ఇమేజ్ తీసుకొని దాని కింద పల్లవి ప్రశాంత్ చాలా మంచివాడు, అనవసరంగా జైలుకి పంపించారు కావాలని ఏదో ఒక మ్యాటర్ రాసి దానికి సెంటిమెంటల్ సాంగ్ పెట్టి యూట్యూబ్లో పెట్టాను. దానికైతే వ్యూస్ వచ్చాయి. నేను ఏం చేశానంటే అప్లై చేసేటప్పుడు మానిటైజేషన్కి బిగ్ బాస్ కంటెంట్ కదా అది, బిగ్ బాస్ వాయిస్ లేదు, బిగ్ బాస్ వీడియో కూడా లేదు కదా అనేసి అయితే అవన్నీ డిలీట్ చేసి ఈ బిగ్ బాస్కి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు కదా, వాళ్ళ ఫొటోస్తో ఉన్న వీడియోస్ మాత్రం నేను మానిటైజేషన్కి అప్లై చేసేటప్పుడు ఉంచి మాత్రం అప్లై చేశాను. అప్లై చేసిన వితిన్ మనకి మానిటైజేషన్ మెయిల్ అయితే ఏమొచ్చింది అంటే 1 మంత్ తర్వాత మీకు మానిటైజేషన్ అవుతుందా లేదా చూసి చెప్తామని వచ్చింది. అలా చూసి మధ్యాహ్నం మేము 12కి అలా అప్లై చేసాము, మెయిల్ వెంటనే వచ్చింది. కానీ నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 7కే మానిటైజేషన్ నాకు మెయిల్ వచ్చిందండి. మీ ఛానల్ రీయూజ్ కంటెంట్, మీ ఛానల్ ఆల్రెడీ ఉన్న కంటెంట్నే పెట్టారు కాబట్టి రీయూజ్ వచ్చింది. మీకు ఏమైనా మేము తప్పు చేసాము అనుకుంటే మీరు 14 రోజుల్లోపు మీ ఛానల్ మొత్తం చెక్ చేసుకొని ఒక్క వీడియో కూడా మీ ఛానల్ నుంచి డిలీట్ చేయకుండా అప్లై చేయాలనుకుంటే అప్లై చెయ్యండి అనేసి అయితే వచ్చింది. లేదా 30 రోజుల తర్వాత మీ ఛానల్లో ఏవైనా మార్పులు చేసి వీడియోలు డిలీట్ చేయడమో ఏవో ఒకటి చేసి మళ్ళీ కంటెంట్ మార్చి మళ్ళీ అప్లై చేయండి, మళ్ళీ మేము చూస్తామని అయితే వచ్చింది. నేను అనుకున్నాను, నేను ఎలాగా బిగ్ బాస్ పెట్టకపోయినా ఏమో ఫొటోస్ వాడాను దానివల్ల రీయూజ్ వచ్చిందేమో, అవి కూడా ఆల్రెడీ గూగుల్ నుంచివే కదా, మనం ఏవి గూగుల్ నుంచి వాడినా సరే రీయూజ్ వస్తుంది అనేసి అయితే చాలా టెక్ ఛానల్స్లో వీడియోస్ చూసి ఆహా నేను చేసిన మిస్టేక్ ఇది అనేసి అర్థమైంది. అర్థమైన తర్వాత నేను ఇంకా అవి తీసేద్దాం అనేసి అయితే అన్నీ డిలీట్ చేశానండి. డిలీట్ చేసి మళ్ళీ అప్లై చేద్దాం అనేసి అయితే డిలీట్ చేశాను. మళ్ళీ అప్లై చేశాక నా ఛానల్కి ఏమైంది, మానిటైజేషన్ అయిందా లేదా అనేది అయితే మీకు మళ్ళీ ఇంకో వీడియోలో అయితే చెప్తాను. ప్రజెంట్ అయితే రీయూజ్ వరకు వచ్చింది మన టాపిక్. నాకైతే బిగ్ బాస్ వీడియోస్ పెట్టకపోయినా వాళ్ళ ఫొటోస్ వాడి మాత్రమే నేను అప్లై చేశాను, నాకు రీయూజ్ అనే వచ్చిందండి. మనం బిగ్ బాస్ కంటెంట్ అనే కాదు, ఏ మూవీ హీరో హీరోయిన్స్ అయినా గూగుల్లో నుంచి తీసి మనం దానికి సాంగ్ కానీ మ్యూజిక్ కానీ యాడ్ చేసి మనం వదిలితే మనకు లక్షల్లో వచ్చిన వ్యూస్ మనకైతే మానిటైజేషన్ కాదు అనేసి అయితే నాకైతే అర్థమైంది. నాకు అర్థమైంది, మీకు చెప్తున్నా. చాలామంది కష్టపడి ఇలాగే చేస్తుంటారు కదా, టైం వేస్ట్ కానీ మీకు మానిటైజేషన్ అవ్వదు, మీకు యూట్యూబ్ నుంచి రూపాయి కూడా రాదు. ఇంతకీ నా ఛానల్ మానిటైజేషన్ అయిందా లేదా అనేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చెప్తాను. Okay friends, bye.